Why you never said you felt that way. I guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade. I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray.
జై జై బాలయ్య, జై బాలయ్య. శ్రీదేవి మళ్ళా మళ్ళా కొట్టు. కొద్దిసేపు సైలెంట్గా ఉంటే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. దయచేసి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
ప్లీజ్ బయటకు వచ్చేయాల మా, వచ్చేయండి. అంజాద్, అంజాద్, ఎవరు డిస్టర్బ్ లేకపోతే కన్నా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి. జై బాలయ్య, జై జై బాలయ్య. మనకు నందమూరి బాలకృష్ణ గారు మూడోసారి శాసనసభ్యులుగా కాబోతున్నారు. విధిని, అదృష్టం, ప్రజల ఆశీర్వాదం బాలయ్య బాబు గారికి అనుకూలంగా ఉంది. దానికి కారణం మా మహిళా మాతలు, అక్క చెల్లెలు ఆశీర్వచనాలు. గట్టిగా ఒకసారి మీ చప్పట్లు కొట్టి బాలయ్య బాబు గారి పైన, నందమూరి కుటుంబం పైన, నారా కుటుంబం పైన మీ ఆశీర్వచనాలు ఇలానే కలకాలం కొనసాగాలని ఆశిస్తూ ఈ స్త్రీశక్తి కార్యక్రమం ప్రారంభించుకునే ముందు బాలయ్య బాబు మూడోసారి ఎమ్మెల్యే, బ్యాలెట్ నెంబర్ కూడా మూడే వచ్చింది, మూడో నెంబర్ వచ్చింది. అంటే ఒకటి వినండి, వైసీపీ పార్టీని మడత పెట్టి ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ బాలయ్య గారు సాధిస్తూ స్వర్గీయ నందమూరి తారక రాముని సరసన నిలవబోతున్నాడు. ఇక్కడ హిందూపూర్ నియోజకవర్గంలో నందమూరి తారక రామారావు గారు 3 సార్లు ఎమ్మెల్యే అయినారు. కానీ తండ్రి సరసన తనయుడు చేరిపోతున్నాడు. తండ్రి తరప తనయుడు చేరుతున్నాడు. కాబట్టి ఇది ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అపూర్వమైన అవకాశంగా భావిస్తూ ఈ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతుంది. బాలయ్య బాబు ఒక మాట అన్నాడు ఓ సినిమాలో, వినాశ్రియం జననం నాస్తి, వినాశ్రియం మరణం నాస్తి, వినాశ్రియం జగత్ నాస్తి. బాలయ్య బాబు అంటూ ఉంటారు, స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే మరణం లేదు, స్త్రీ లేకపోతే సృష్టే లేదు, జగతే లేదు. కాబట్టి ఎత్ర నార్యంత పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ పూజ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసించబడతారు. ఇంతమంది మహాత్ములు ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఖచ్చితంగా భగవంతుడు నిలిచి ఉన్నాడు. ఆ భగవంతుని ఆశీస్సులు మా బాలయ్య బాబు గారికి, నందమూరి కుటుంబానికి, నారా కుటుంబానికి ఉండాలని కోరుతూ స్త్రీశక్తి కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించుకోవాలని కోరుతూ మీరంతా గట్టిగా చప్పట్లు కొట్టి ఒక ఈవెంట్ ప్రదర్శిస్తారు. దాని తర్వాత ఇక్కడ brahmani గారు, తేజస్విని గారు ఇద్దరు ముద్దుల కూతుళ్ళు, మా వదినమ్మ వసుంధరాదేవి గారు, గ్రేట్ స్పీకర్ సుమిత్రమ్మ గారు ఉన్నారు. వాళ్ళు ఈ కార్యక్రమం ముందు నడుపుతారని తెలియజేస్తారు. వీడియో ప్లే చేయి.